మా చిన్నమ్మ సీతాల పండు తెచ్చింది. अब तोड़ी खाएंगे?
ये सान तोड़ी, भूंजा मको कोनी पक्का। फिर एक ही खायेन मळ रे कोनी भी खाली।
ఇది తీసుకో చిన్ను, ఇది తీసుకో. ఏ, చిన్ను నెక్దా, చిన్ను నెక్దా. अत मेल आड़े थाळी पाड़ले जाई, पर अरुगु पर मेल उजी थाळी कसे। ఏంద, హనిందే, చిన్నుందే, చిన్నుందే. फोड़े मा मेल दुस मया। काई खारी छो तम से?
सीताल।
तू सीताल।
జాంపండు.
అరే, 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 అరే.
జాంపండు.
జాంపండు.
జాంపండు. సీతాపండు. సీతాపండు. జాంపండు.
రెండు కోతులు ఇగో. చిన్న కోతి, పెద్ద కోతి.
కోతి.
అవును, పిల్ల కోతులు ఇవి.
యమ్మ కోతి.
అబ్బా, నువ్వే రాక్షసి ఇది. అస్సలు ఇగో, ఇది రాక్షసి, పెద్ద రాక్షసి, చిన్న రాక్షసి కదా. బాగా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరిని తోలుకొని ఏడపోతే మనం నెత్తిలో ఇంత మన్ను వేసుకోవాల్సిందే. ఇంత ఉన్నాయి వీళ్ళ దగ్గర కదా, చాలా మ్యాటర్ ఉంది. కథ జంప్ ఇక. खाओ जाओ. సిప్పల పళ్ళు తినేద్దాం ఇప్పుడైతే. చెప్పు.
హాయ్.
హాయ్. ఒకటోసారి సిద్ధు హాయ్ కా. సిద్ధు హాయ్ కా. హాయ్ కా.
సీతాపండు తింటున్నాం ఫ్రెండ్స్.
చెప్పు, ఇంకా చెప్పు.
ఏం లేదు, బాయ్ బాయ్.
సిద్ధు, కాయ్ ఖారో తు? చాకి కాదు, సీతాళ. అన్నీ చాకే. సిద్ధు, తు కాయ్ ఖారో? ఛీ, ఈ కాయ్ ఖారో, ఈ కాయ్ ఖారో?
పిజ్జా.
సీతాళ.
పిజ్జా.
సీతాళ.
చీతర్ పండ్లు.
బాగున్నాయా?
బాలేవట ఛీ.
ఈకో, ఈకో. ఓకే. కో. కుచ్చిచి. చెల్లె ఇక రొట్టెలు చేస్తుంది ఈడ. జొన్న రొట్టెలు. అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇదిగో రొట్టెలు, వేడివేడిగా రొట్టెలు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఇంకా లల్లి?
అంతే, సొళోయి.
సొళోయి, సొళోయా? సొళోయి. ఇక్కడ రొట్టెల ప్రిపరేషన్ అవుతుంది. నేనేమో చూస్తున్నా. మా చెల్లె ఎట్లా చెప్తా చూపిస్తా మీకు, ఆగుర్రి. పేపరే, పేపర్ అన్న నయ్యం, అంత దారుణంగా చెప్తుంది. అది దాని పేరు రొట్టె మళ్ళీ. ఇక్కడ చూడుర్రి ఇక గిరగిర జర్ర సేపట్ల 2 కిలోమీటర్లు సాగదీస్తుంది.
2 కిలోమీటర్లు.
బిట్టుగాడు, బిట్టుగాడు ఒరుతుండు, వానికి ఏం గోస పెట్టిర్రు. ఖతం. చూసిర్రా? చూసిర్రా వాళ్ళ? ఎట్లుంటది మనతో?
మామూలుగా ఉండదు.
మినిమం 2 కిలోమీటర్ అవుతుంది. నిమ్మకాయ ఎంత సైజు పిండితో ఎంత చేసింది చూడుర్రి. ఇంట్లో మూడు చేస్తుంది కావచ్చు, రెండు చేస్తుంది, రెండు చేస్తుందా?
మూడైతే.
మూడా? అంత అవసరం లేదు, రెండు చేయి.
దొడ్డుగా అయితే.
మూడు చేస్తుందట. అవ్వా, ఒక్క టమాటా అంత ఉంది అది. రొట్టె జరసేపట్ల రొట్టె రెడీ అయిపోయింది. మక్క రొట్టె, జొన్న రొట్టె ఖతం. ఇప్పుడు వేసేస్తుంది ఇక. ఒకటి రాజస్థాన్, ఒకటి గుజరాత్ పోతుంది ఇప్పుడు అది. మధ్యలోకి రెండు ముక్కలు అవుతుంది ఫ్రెండ్స్.
అయిపోయింది.
అయిపోయింది ఫ్రెండ్స్. చూసిర్రా? అట్లా వేస్తుంది. నేనేమో అందులో ఒకటే రొట్టె చేస్తా, అవి మూడు రొట్టెలు చేస్తుంది. అట్లుంటుంది. ఒకటి కొంచెం గింత పిండిలో ఒకటి చేస్తా నేను. అందులో ఒకటి చేస్తా. రెండు చెయ్యి, మూడు అవసరం లేదు.
బాగా దొడ్డుగా అయితే.
ఏం కాదు, నేను తింటా, నేను తింటా, నేను తింటా దొడ్డుకుంటే. వాటర్ అట్ట తీసుకురా. మేనమామతోని వీడు, అమ్మ కాయను అమ్మ. తుజ్జో, తుజ్జో, మమ్మీని లేజు, మమ్మీని లేజు. సో, వాటర్ నింపి పిల్లలకు కూడా తీసుకురా ఈడ బయట కూడా. లక్కీ, ఏం తింటున్నావు తల్లి? ఏ గాడిది, నువ్వు అదే తింటున్నావా? మంచి మాటలు రావా నీకు? లక్కీ గాడు చికెన్ తింటుండు ఇక మొత్తం లైన్. లక్కీ గానికి వాళ్ళ మామ పెడుతుండు ఇక. లక్కీ, బాగుందమ్మా టేస్ట్? మా ఇటు చూడు లక్కీ, మూతి కాలిపోయింది, వాటర్ తేర్రా జరంతా. స్పైసీ ఉందా బేటా కారం? దీర చికెన్తో తింటున్నావా?
మటన్.
మటనా? ఓకే. ముగ్గురు కలిసి తింటుర్రు. రొట్టె తింటే అయిపోతుండే కదా బేటా, నీకు వద్దా రొట్టె?
నాకు ఇష్టం లేదు.
పూరి ఇష్టమా? పూరి ఇష్టమా? పూరి కూడా ఇష్టం లేదు దానికి. ఆడికి వెళ్ళిండ్రు, అత్తుండ్రు, ఆడు కూడా అత్తుండ్రు. వచ్చేసిండు ఆడు, వచ్చేసిండు.
मैं खराऊँ? मैं खाऊँ? हाँ। हाँ। अक्का नहीं।
అక్క, అక్కని ఖరాకస్. వాటర్ ఏవే? లక్కీ, వాటర్ తెమ్మన్నా. లేదు, తేపో, వాటర్ తేపో, కాలిపోతా బట్టలు ఫస్ట్ బకెట్లో. లక్కీ, లక్కమ్మ. బాగుందా? కారం ఉందా? జరే వాటర్ తెర్రా జరా, మొత్తం కాలిపోయింది ఇక్కడ. దీరి ఇటు చూడురా నువ్వు కూడా. ఏ, ఏడు దేకురా. అనిల్, ఏడు దేక్. ఫోటో తీస్తారా? ఫోటో తీస్తారా? అబ్బా, వీడు పోయిండు మళ్ళీ. మళ్ళీ వచ్చిండు రా వీడు. మళ్ళీ వచ్చిండు.
अक्कन घाल दिनो। अक्कन घाल दिनो। अक्कन घाल दिनो।
అండ్ ఇంకా పిల్లలందరికైతే తమ్ముడు తినిపించేసండి. చూసారు కదా వాడు ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుండో పిల్లల విషయంలో. లక్కీ తల్లిని కూడా తినిపించేసిండు, ధీరజ్ తిన్నాడు, పొట్టి బాబు సిద్ధుగాడు కూడా తిన్నాడు అన్నమాట. ఇంకా దాని తర్వాత నేను, మా చెల్లి, మా అమ్మ ముగ్గురం కూడా కూర్చున్నాము. నాన్న వాళ్ళు అండ్ మా ఆయన, ఇంకా చెల్లె వాళ్ళ మా మరిది అండ్ మా చెల్లె వాళ్ళ మామయ్య అందరు కూడా ఒక్కోసారి కలిసి తినేసిన తర్వాత అదే ప్లేస్లో ఇంకా నేను, అమ్మ, చెల్లి కూర్చొని అయితే తింటున్నాము. చెప్తే నమ్మరు కానీ మేము ముగ్గురం ఇలా కూర్చొని తినడం చాలా రేర్, ఫస్ట్ టైం అనే అనుకోవచ్చు ఒక రకంగా. ఎందుకంటే హడావిడి, పిల్లల లొల్లి, ఇది అది ఉంటూనే ఉంటుంది. మా అమ్మ అదే చెప్తుంది, ఇలా ముగ్గురం కూర్చొని తిని ఫస్ట్ టైం తింటున్నాం ప్రశాంతంగా అని చెప్పేసి అంటుంది. ఇది ఒక స్వీట్ మెమొరీ కదండి, ఇంకా అందుకని చెప్పేసి అలా క్యాప్చర్ చేశాను. ఇంకా మంచిగా అందరం తిన్నాము, ఫ్రెష్ అప్ అయిపోయి అందరం తినేసిన దాని తర్వాత నాన్నని ఇంకా కొబ్బరి బొండాలు తెంపంటే నాన్న అయితే ఇదిగో పిల్లలందరి కోసం అయితే కొబ్బరి బొండాలు తెంపుతున్నాడు అనమాట.
ఏ ధీరా అంకే కలల పడుతుంది రా ధీరాజ్. ఇక్కడ ఇగో కొట్టుకొని కొట్టుకొని నీళ్ళు. ఉయ్. ఆగురా, కింద పడుతుంది జరా, నెత్తి మీద పడిగిన అయితే.
गंगाळे के दिख वाले गई बदाड़े। ना उदय मत रे, मगर गंगा पीसा मांगे 50 रुपये दे नहीं क्या मौके।
రేదేని, లకడి రేదేని. ఏ పడో, రడో పని. అమ్మ. దేర్గా పురే हो गए। మనకి ఆయన తీర్థం.
तोड़ दे, बियास से तोड़ दे भाई।
లక్కీని, లక్కీని రేణో जी।
दी तोड़ दे।
ओडी, एवढी तोड बा, ओडी साइड तोड। ओडी साइड तोड।
भाई पड़ जा, केरा पड़ जा, एवढी तोड़। अब शिवरात्रि तोड़ यहाँ से।
శివరాత్రి అబ్బాస్ కచ్చాడి, సంక్రాంతి పచ్చ. నిద్ర అయిపోయింది ఒకటి.
यार, ये, यार, ये पड़, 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 से रड़गो रे, रड़गो रे, रड़गो रे।
రడుగో రే, రడుగో.
उबो कर, उबो रे।
उबो कर रे, उबो कर रे। कोत्ता जो रे,
धूड़को मूड़को फर्स्ट गिलास भरा लाती से पिला के। टोपरे आळे एक दी तोड़बा टोपरो खा। ई पाणी कतरा सप्पा का टोपरे आळे तोड़बा। हाँ। मेत्ता मेत्तगा। मेत्ता मेत्तगा मेयरा। ऐसे टोपर छे नी कोनी के? से पाणी रे।
वो तो जाऊ दे, वो तो, वो तो।
అండ్ ఇంకా కామారెడ్డికి వెళ్దామని చెప్పేసి యాక్చువల్‌గా సండే రోజు వెళ్ళి మండేనే వచ్చాం. కానీ చూసారు కదా, అంత ఉంటది నాకు పుట్టింటికి వెళ్తే నాకు ఏ వీడియో అసలు వదిలిపెట్టాలనిపించదు. ప్రతిదీ కూడా చాలా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. ఇంకా అంతా సర్దుకొని రెడీ అయిపోయినాము. ఇంకా అంతలోపు ఏమో ధీరజ్ ఏమో ఇంకా పొయ్యి వెలిగించి మమ్మీ నాకు మక్క కంకులు కాల్చి అంటే ఇంకా అప్పటికప్పటికి అలా కాలుస్తున్నాను. మా సిద్ధుబాబు చూడండి ఎంత క్యూట్ ఉన్నాడో వాడు. వాడు అసలు ఈ మధ్య అసలు ఎవరిని డిస్టర్బ్ చేయట్లేదు. వాడు ఎంత బుద్ధిగా ఆడుకుంటాడంటే అందరితోని కనెక్ట్ అయ్యి ఇట్లా చింత లాస్ట్ ఇయర్ అయితే ఇంకా అప్పుడు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు వాడికి కూడా తెలియదు అనుకోండి, కొంచెం హడావిడి గోల గోల చేస్తుండేవాడు. కానీ ఇప్పుడు అలా లేదు అసలు, సిస్టమేటిక్గా చెప్తే ఏది చెప్తే అది పని చేయడం అలా అలవాటు అయిపోయింది వాడికి కూడాను. బట్ ఎనీవేస్ ఈసారి కూడా హాలిడేస్ చాలా చాలా హ్యాపీగా అయితే అయిపోయినాయి. మొత్తానికి తినేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరినాము. మా చిన్నమ్మ వాళ్ళ జామకాయలు తెంపేసుకొని కొన్ని పువ్వులు అలా ఉంటే అవన్నీ కోసుకొని అయితే మొత్తానికి రిటర్న్ అయిపోయినాం అన్నమాట. ఇంకా మా చెల్లెల కూతురు మార్నింగే మా మరిదితోని ఊరికి వెళ్ళిపోయింది. ఇంకా చెల్లెల్ని మా సిద్ధుబాబుని అయితే మేము ఇంకా వెళ్ళే దారిలోనే కాబట్టి ఇంకా డ్రాప్ చేసి వెళ్దామని చెప్పేసి ఇలా వచ్చేస్తున్నాము. ఇంకా అందరికీ ఇలా బాయ్ చెప్పేసి అయితే మొత్తానికి బయలుదేరిపోయినాము. ఇంకా ధీరజ్ని కొంచెం ఆట పట్టించడానికి అక్కడ వదిలేసి కొంచెం ముందు వరకు కార్ తీసుకొచ్చినాము. ఏదైనా కానీ ఒకటే రోజు అని మీకు అనిపించవచ్చు, కానీ ఆ ఒక్క రోజులో కూడా మాకు చాలు. కానీ వాస్తవానికి టైం సరిపోదు, కానీ అడ్జస్ట్ అవుతూ ఉంటాము. సో అది మొత్తానికైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరినాము.
ఏడున్నాయిరా?
అడవిలో మధ్యలో చాలాసార్లు నేను ఎప్పుడు చూపించే వ్యూనే, బట్ ఎనీవే సూపర్ ఉంటుంది. ధీరజ్కేమో ఇక్కడ చేపలు కనిపించినాయంట.
చిన్నయా పెద్దయా?
చిన్న
మమ్మీ కొన్ని చేపలు పడదామని చెప్పేసి అంటుండు వాడు. ఏదో వాడి తృప్తి కోసం కాసేపు అలా అక్కడ ఫోటోలు అవి ఇవి దిగేసి మొత్తానికి ఉన్న టైం ఏ టైం కూడా అసలు సరిపోనే సరిపోదు మాకు.
సూపర్ ఉంది వ్యూ కూడా ఇక్కడ. ఎవరి నేను ఎప్పుడు నేను ఈడ వచ్చిన
ఆగు ఆగు,
ఏ కాటి చూతు కాటి. వీడేమో చేపలు పడతాను అడిగి పోయిండా. ఇవి అద్దాలు చూసి భయపడకండి, ఏదో అదా వద్దుతా. అయితే వీడు ఆడ నీళ్ళ కింద పడ్డాడు అన్నమాట. కథ డ్రెస్ అంతా ఇదిగో తడిసిపోయింది వీని కథ. మా ఆయన మొన్న కలకత్తాకు పోయినప్పుడు అద్దాలు తెచ్చినట్ట, ఏదో అట్లా పోజు కొడుతున్నాం జరసేపు.
పిలు పిలు అన్న పిలు.
వీడి స్నానం అయిపోయింది ఇక్కడే. సిద్ధు బర్త్డే బాయ్ స్నానం అయిపోయిందా? స్నానం అయిపోయిందా? హా అయిపోయిందా? హా అయిపోయిందా? ఏడబడ్డావు నువ్వు? ఏంది నువ్వు ఎక్కడ పడ్డావు? ఏం భాషనో వీడిది ఏం అర్థమైతలేదు.
ఇవేంటిదక్క?
కొరియన్ భాష ఏంటిది
ఈ సైడ్కి పెడుతున్న బట్ట మీద.
అది? వాని కథ. అదిగో ధీరజ్ అటు ఉన్నాడని ధీరజ్ కోసం పాపం.
ఏయ్ సిద్ధు వస్తుండాగు.
దివన్నా దివన్నా పిలు, అన్న పిలు.
దియో దా దియో.
దా పెట్టుకోరా లలి. ఏ అచ్చం కళ్ళ ఆపరేషన్ చేయించినట్టే ఉంది కదా.
ఉంటది ఉంటది, ఎందుకు ఉండదు.
Okay super. దియో ఆడ ఎట్లా పిలుస్తుండవు ధీరజ్ని.
ఇట్లా ఇట్లా క్యాప్చర్ చేయి.
ఏ ఇక్కడ.
ఏ పడతామమ్మా.
సో చూసారు కదండి ఎంత క్యూట్గా పిలుస్తుండు వాడు ధీరుని, దీవు దీవు అనుకుంటా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాడిని చూస్తూ ఉంటే. అందరి పిల్లల్లా కాదు వాడు అయితే ఎంత బాగా అర్థం చేసుకుంటాడో అందరినీ. ఇంటికి ఎవరైనా వెళ్తే కూడా అంత బాగా రిసీవ్ చేసుకుంటాడట వాడు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత వంకాయ కర్రీ అన్నం అయితే నైట్ డిన్నర్లోకి అయితే ప్రిపేర్ చేశాను. కొన్ని సిత్పల పళ్ళు అవి ఇవి అయితే కొన్ని కూరగాయలు కోసుకొచ్చినాము. అవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో అన్నీ సర్దేశాను. కాకరకాయలు, వంకాయలు, కొంచెం అయితే ఇంకా ఆ తోటకూర, ఇంకా ఇలాగ బీరకాయలు, నిమ్మకాయలు, <laughs> సో సిత్పల పళ్ళు,
ఇవన్నీ ఇంకా కోసుకొచ్చినాయన్ని ఎక్కడికక్కడైతే ఫ్రిడ్జ్లో మంచిగా స్టోర్ చేసి పెట్టేసిన. దాని తర్వాత ఇక వంట ప్రాసెస్ కూడా అయిపోయింది. వంకాయ కర్రీ ఇలా మొత్తానికైతే డిన్నర్ చేసేసినాము. ఇంకా పుట్టింటికి ఏమో టైం వస్తే ఇంకెప్పుడన్నా వెళ్ళొచ్చు. మొత్తానికైతే ఇది మా మానల వీడియోస్. వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోకి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.